Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ రోజు మన వీడియో ఏంటంటే నా పట్టు sarees collection అనమాట. ఈ రోజు నేను మీకు టోటల్గా 7 పట్టు శారీస్ అయితే చూపిస్తాను. ఇవన్నీ కూడా నా వెడ్డింగ్ ఇంకా శ్రీమంతమ్మ పట్టు శారీస్ అనమాట. ఇవన్నీ కూడా విత్ ప్రైజెస్తో చెప్తాను. మ్యాక్స్ అయితే మీకు ఎవరికైనా ఇంకా న్యూ కంటెంట్ కావాలంటే నా కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను కంపల్సరీగా వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసి చూస్తుంటే please subscribe to my channel. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఓకే, మన ఫస్ట్ శారీ వచ్చేసి పెళ్లి కూతురిని చేసినప్పుడు శారీ అనమాట. బట్ నేను అన్ఫార్చునేట్లీ అప్పుడు సిచ్యువేషన్స్ వలన ఈ శారీ కట్టుకోలేకపోయాను పెళ్లి కూతురిని చేసినప్పుడు. ఫస్ట్ నాకు వైట్ శారీతో నాకు టైం అంతా అయిపోయింది అనమాట. సో ఈ శారీ నేను తర్వాత వేరే వేరే ఫంక్షన్స్ కట్టుకున్నా కానీ ఆ టైంలో కట్టుకోలేదు. బట్ ఈ శారీ చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చేసి 7000 రూపీస్ అయితే పడింది. టోటల్గా ఇలాగ గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్లో అయితే వస్తుంది. మధ్య మధ్యలో ఇలాగ గోల్డ్ కలర్ ఇలా ప్రింట్తో అయితే ఇచ్చారు, సర్క్యులర్ ప్రింట్ ఇచ్చి టోటల్ ఇక్కడంతా కూడా గోల్డ్ కలర్ పెళ్లి పందిరి, పెళ్లి ఊరేగింపు లాగా అలాగా ప్రింట్ అయితే ఇచ్చారు బార్డర్ అంతా కూడా. దీనికి పళ్ళు వచ్చేసి మనకి టోటల్గా శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు కూడా వచ్చేసి మొత్తం ఇలాగ బ్లూ కలర్ పళ్ళు అయితే ఇచ్చేసారనమాట. చాలా బాగుంటుంది, మంచి గ్రాండ్ లుక్ అయితే ఉందన్నమాట ఈ శారీకి. దీనికి మనకి దీని బ్లౌజ్ బ్లూ కలర్ ఇచ్చారు. టోటల్గా బ్లూ కలర్ ఇస్తే నేను ఇలాగ బోట్ నెక్ పెట్టించేసుకున్నాను. బ్లౌజ్ ఇలాగా సింపుల్గా ఉంటే ఏంటంటే మన జ్యువెలరీ హైలైట్ చేసుకోవచ్చు. సో నేను ఆ టైంలో జ్యువెలరీ హైలైట్ చేసుకోవాలనుకున్నా కాబట్టి నేను ఇలా బోట్ నెక్ కుట్టించేసుకొని మన బార్డర్ ఉంది కదా, బార్డర్ ఏమో ఇలా స్లీవ్స్కి వేయించుకున్నాను. మొత్తం టోటల్గా ఇలా వస్తుంది ఫ్రంట్. బ్యాక్ వచ్చేసరికి ఇలాగ డ్రాప్ నెక్ అయితే కుట్టించుకున్నాను అనమాట. టోటల్గా మనకి ఈ శారీ అయితే ఇలా వచ్చింది. శారీ వచ్చేసి నా ప్రతానం శారీ అనమాట. ప్రతానం శారీ కూడా ఇది 6K అట్లా రేంజ్లోనే పడింది. శారీస్ అన్నీ కూడా ఒకే షాప్లో తీసుకున్నాం, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్ ఏరియాలో తీసుకున్నాం అనమాట. షాప్ నేమ్ సరిగ్గా గుర్తులేదు. తర్వాత మొత్తం అంతా కూడా ఇది ఏం కలర్ అంటే బ్రింజాల్ కలర్ అని చెప్పాలి. బ్రింజాల్ కలర్ చాలా బాగుంటుంది. దీనికి ఇలా బార్డర్ అయితే చాలా సింపుల్ బార్డర్స్ అయితే ఇచ్చారు. మొత్తం ఇలా వచ్చింది బార్డర్ అంతా కూడా. మొత్తం ఇలా పింక్ కలర్ బార్డర్తో అయితే ఇచ్చేసారు, కుందన్ బార్డర్. దీనికి పళ్ళు వచ్చేసి టోటల్గా ఇలాగ పింక్ వచ్చిందనమాట. ఇలా పింక్ పళ్ళు అయితే వచ్చేసింది. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. ఇది ప్రతానం శారీ అనమాట. దీనికి బ్లౌజ్ వచ్చేసి మన నెక్స్ట్ ఈ బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ పెట్టించుకున్నాను, షార్ట్ హ్యాండ్స్ అనమాట. దీనికి బ్లూ కలర్ వచ్చేటట్టు ఇట్లా స్టిచ్ చేశారు. బ్యాక్ అంతా నెక్ అంతా కూడా ఇలాంటి మోడల్ అయితే పెట్టారనమాట. శారీకి మ్యాచ్ అయ్యేటట్టు దాని మోడల్ అయితే ఉంది. నేను రీసెంట్గానే ఒక వెడ్డింగ్కి వేసుకున్నాను. Get ready with me video కూడా చేశాను ఈ శారీతో. ఎంత ఇలా ఉంటుందన్నమాట.
బాగుంటుంది శారీ కూడా. నా మెయిన్ వెడ్డింగ్ శారీస్ వచ్చేసి ఇవన్నీ కూడా నేను హైదరాబాద్లో బంజారా హిల్స్లో అయితే తీసుకున్నాను. ఈ శారీ వచ్చేసి 20,000 ప్లస్ పడింది అనమాట. ఆ రేంజ్లో చాలా చాలా లెంత్ ఉంటుంది అనమాట. పెద్ద శారీ అంటారు కదా అది. మొత్తం అంతా కూడా ఇలాగ చూడండి, గోల్డ్ కోటెడ్తో వచ్చిందనమాట శారీ అంతా కూడా. మొత్తం చాలా నిండుగా ఉంటుంది ఈ శారీ, చాలా బాగుంటుంది. దీనికి ఇట్లా మొత్తం టోటల్గా శారీ అంతా కూడా ఆరెంజ్ కలరే, బ్లౌజ్ కూడా ఆరెంజ్ ఇచ్చారు. బట్ మేము కాంట్రాస్ట్ తీసుకొని దీనికి మేము గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాము. దీనికి మొత్తం పళ్ళు కూడా మొత్తం ఇట్లాగే వస్తుంది అనమాట. మొత్తం టోటల్గా గోల్డ్తో చాలా నిండుగా ఉంటుంది శారీ, చాలా బాగుంటుంది. దీనికి బ్లౌజెస్ వచ్చేసి మేము కాంట్రాస్ట్, ఒకసారి నేను మగ్గం వర్క్ బ్లౌజెస్లో కూడా నేను ఆల్రెడీ మీకు చూపించాను. ఫస్ట్ అయితే నా వెడ్డింగ్కి ఇలా కుట్టించుకున్నాను అనమాట. మగ్గం వర్క్ ఫ్రంట్ ఓపెన్ పెట్టించుకొని మొత్తం కుందన్ వర్క్తో అలా అయితే ఇలా మగ్గం వర్క్ అయితే వస్తుంది. ఆల్రెడీ నేను మగ్గం వర్క్ బ్లౌజెస్లో చూపించాను, మీకు డీటెయిల్గా కావాలంటే అందులో చూడండి. బట్ ఏంటంటే మా మగ్గం వర్క్ చేసిన ఆయన ఇక్కడ ఆరెంజ్ కలర్ వేయకుండా రెడ్ కలర్ వేస్తారు, కొంచెం అంత మిస్ మ్యాచ్గా ఉందని చెప్పి సాహితీ పెళ్ళికి ఏం చేసామంటే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను నేను. మొత్తము గోల్డ్ అండ్ ఆరెంజ్ కలర్ వచ్చేటట్టు. ఇది కూడా ఫ్రంట్ ఓపెనే అనమాట. బ్యాక్ అంతా కూడా ఇలా వస్తుంది, బాగుంటుంది శారీ అండ్ బ్లౌజ్ కూడా. మంచి శారీస్ అండి ఇవన్నీ కూడా. మొత్తం అంతా శారీ అంతా కూడా ఇలా చాలా చాలా నిండుగా ఉంటుందన్నమాట. చూసారు కదా, గ్రాండ్ లుకింగ్ ఉంటుంది. అసలు పెళ్లి కూతుర్లు అంటేనే గ్రాండ్గా కనిపించాలి కదా. సో ఈ శారీ కట్టుకుంటే చాలా చాలా గ్రాండ్గా కనిపిస్తాం, బాగుంటుంది శారీ. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది నేను పెళ్ళికి 2 శారీస్ కట్టుకుంటాం కదా. ఫస్ట్ శారీ వచ్చేసి ఆరెంజ్ కలర్ తీసుకున్నాం. నెక్స్ట్ తలంబ్రాల శారీ వచ్చేసరికి ఇది కూడా సేమ్ షాప్లో తీసుకున్నాం. ఇది కూడా అంతే ఆ రేంజ్లోనే పడింది, 20K ఆ రేంజ్లోనే పడింది. మొత్తం టోటల్గా ఇలా వస్తుందన్నమాట. శారీ అంతా కూడా మంచి ఇలాగ క్రీమ్ కలర్తో వస్తుంది, క్రీమ్ అండ్ పింక్ అనమాట. చాలా బాగుంటుందండి శారీ. పళ్ళు అంతా కూడా వచ్చేసి మొత్తం పింక్ కలర్ పళ్ళు అనమాట. దీనికి పళ్ళు అంతా కూడా ఇలా వస్తుంది. దీనికి శారీ అంతా కూడా ఇలా ఉందన్నమాట. సో మేము దీనికి మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే ఆల్రెడీ మగ్గం వర్క్ బ్లౌజులు ఇది కూడా చూపించాను. ఇది చాలా నిండుగా అనమాట కుట్టించుకున్నాము. ఫస్ట్ ఫ్రంట్ అయితే ఇలా వస్తుంది, ఫ్రంట్ అంతా కూడా ఇలా పెట్టించి బ్యాక్ ఏమో ఇలా వస్తుంది, సైడ్ జిప్ అయితే వచ్చేస్తుంది అనమాట.
బాగుంటుంది ఈ శారీ కూడా. పెళ్ళికి ముందు రిసెప్షన్కి లెహంగా వేసుకున్నాను. మీకు ఎవరైనా నా బ్రైడల్ లెహంగా కావాలంటే ఇంతకు ముందే నేను ముందు వీడియోలో నా లెహంగాస్ collection చేశాను, అందులో నా బ్రైడల్ లెహంగా కూడా చూపించాను. ఆ వీడియో చూడండి మీకు ఎవరికైనా నా లెహంగా గురించి కావాలంటే. తర్వాత ఇంకా మ్యారేజ్ తర్వాత రిసెప్షన్ ఉంటుంది కదా, రిసెప్షన్ అప్పుడు మ్యారేజ్ తర్వాత రిసెప్షన్కి ఈ శారీ అయితే కట్టుకున్నాను. కొంచెం lemon yellow and green combination saree అనమాట. శారీ అంతా కూడా ఇలా వస్తుంది, ఇది బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలాగ లెమన్ ఎల్లో కలర్లో వస్తుంది అనమాట, గ్రీన్ షేడ్తో. పళ్ళు కూడా మొత్తం గ్రీన్ కలర్తో అయితే వస్తుంది. బార్డర్ అంతా కూడా ఇలా మంచి పీకాక్తో అలా వస్తుంది అనమాట. బార్డర్ అంతా కూడా ఇలా వచ్చింది అనమాట శారీ అంతా కూడా. దీనికి పళ్ళు కూడా ఇలా వచ్చింది, పళ్ళు అంతా కూడా ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి దీనికి షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. ఇది కూడా ఫ్రంట్ ఓపెన్ అనమాట. షార్ట్ హ్యాండ్స్ వచ్చేసి బ్యాక్ వచ్చేసరికి ఇలాగే సింపుల్గా కుట్టించుకున్నాను అనమాట. దీనికి మగ్గం వర్క్స్ ఏమీ పెట్టించుకోలేదు. పెళ్లి బ్లౌజులు రెండింటికి మగ్గం వర్క్ అయితే చేపించుకున్నాను. ఈ శారీ అయితే ఇలా ఉన్నది. శ్రీమంతం శారీస్ చూసేద్దాం మనం. శ్రీమంతం శారీస్ అంటే యాక్చువల్గా శ్రీమంతము 2 శారీస్ అని చెప్పి తీసుకున్నాం. బట్ మాకు శ్రీమంతం ఏమైందంటే యోచన టైంలో శ్రీమంతానికి ఏమైందంటే మాకు కరోనా అనమాట. సో ఎవరిని ఇన్వైట్ చేయలేము, అసలు ఫంక్షనే చేసుకోలేదు అనమాట. జస్ట్ ఇంటి దగ్గర చేసుకున్నాము. సో నేను అందుకే ఒక బ్లౌజే ఒక శారీయే కట్టుకున్నాను అనమాట అప్పుడు. ఇది వచ్చేసి KLMలో తీసుకున్నాము. ఇది కూడా 7000 ఆ రేంజ్లో పడింది అనమాట. మొత్తం టోటల్గా దీనికి బార్డర్ ఏమి డిఫరెంట్ ఉండదు, మొత్తం సేమ్ ఇలాగా కంటిన్యూస్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఇలా గోల్డ్ కలర్ దాంతో ఇలా బార్డర్ అయితే వచ్చేసింది. చాలా చాలా బాగుంటుంది ఈ కలర్, మంచి నావీ బ్లూ అనమాట, రాయల్ బ్లూ అంటారు కదా, రాయల్ బ్లూ కలర్. దీనికి పళ్ళు అంతా కూడా ఇలాగ పింక్ కలర్ పళ్ళు అయితే ఇచ్చేసారు. దీనికి పళ్ళు కూడా ఇలాగ పింక్ కలర్ పళ్ళు అయితే ఇచ్చేసారు. చాలా బాగుంటుంది ఈ శారీ. దీనికి బ్లౌజ్ నేను ఇలాగ మగ్గం వర్క్తో స్టిచ్ చేయించుకున్నాను అనమాట. పింక్ కలర్ బ్లౌజ్ ఏంటంటే ఏ శారీ మీద కన్నా వేసుకోవడానికి బాగుండేటట్టు ఇలా స్టిచ్ చేయించుకున్నాను, బోట్ నెక్ పెట్టించుకొని. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ మగ్గం వర్క్ బ్లౌజెస్ collection లో చూపించాను. సో మీరు డీటెయిల్గా చూడండి. ఈ శారీకి ఇదనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంటుంది. తర్వాత లాస్ట్ శారీ వచ్చేసి ఈ గ్రే కలర్ శారీ అనమాట. ఇది వచ్చేసి తర్నీలో తీసుకున్నాం మేము. 11,000 ఆ రేంజ్లో పడింది. మంచి గ్రే కలర్ అనమాట. గ్రే అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో అయితే వస్తుంది. బార్డర్ అంతా కూడా ఇలా వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ శారీ. దీనికి బార్డర్ వచ్చేసి, దీనికి పళ్ళు వచ్చేసి మొత్తం అంతా కూడా ఈ కలర్ ఇచ్చారు. ఆరెంజ్ కలర్ పళ్ళుతో అయితే ఇచ్చేసారు. చాలా బాగుంటుంది శారీ అంతా కూడా.
ఇలా ఉంటుందన్నమాట. లుక్ అయితే చాలా చాలా బాగుంటుంది శారీస్. ఓకే, ఇవన్నీ కూడా నేను కుదిరినంత వరకు పిక్స్ అన్నీ కూడా పక్కన అటాచ్ చేస్తాను. మీ అందరికీ నా పట్టు sarees collection నచ్చిందని చెప్పి నేను అనుకుంటున్నాను. మీ అందరికీ నా collection నచ్చినట్టయితే కంపల్సరీ నా video like, share and comment చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. ఇంకా న్యూ కంటెంట్ ఏమైనా సజెస్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో సజెస్ట్ చేయండి. Thank you for watching my video.